Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 229వ భాగం. ఏంటి బాస్, సడన్ గా పెళ్లి ప్రపోజల్ తెచ్చేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక సైలెంట్ గా కూర్చున్నావా అంటూ నివాస్ పక్కనే వచ్చి కూర్చున్నాడు Sanjay. Sanjay, don't play jokes. నేనేం జోక్ చేయట్లేదు నివాస్, సీరియస్గానే మాట్లాడుతున్నాను. వాళ్ళు ప్రపోజల్ పెట్టడానికి కారణం బాబుతో పాటు నువ్వు కూడా సంతోషంగా ఉండాలని. నాకే సంతోషం అక్కర్లేదు. నాకు నా భార్య అంటే ప్రాణం. తన స్థానంలోకి నేను మరొకరిని తీసుకురాలేను. నాకు తెలుసు నివాస్, నీ భార్య అంటే నీకెంత ఇష్టమో. కానీ చనిపోయిన తన కోసం ఇంత చిన్న ఏజ్లో ఒంటరిగా మిగిలిపోవడం కూడా కరెక్ట్ కాదు. నీకోసం కాకపోయినా బాబు కోసమైనా ఒకసారి ఆలోచించు. సరయు ఒకప్పుడు నన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు తన మనసులో నేను లేను. మా మధ్య ఎటువంటి ఫీ అంటుండగానే, చిచి అలాంటిదేమీ లేదు సంజు, సరయు చాలా మంచమ్మాయి, నాకు తన మీద పూర్తి నమ్మకముంది. కానీ బాబు గురించి నేను పెళ్లి చేసుకుంటే నా ప్రేమకే అర్థం లేదు సంజు. కానీ నువ్విలా ఒంటరిగా మిగిలిపోతే పైనున్న సంధ్య ఆత్మ సంతోషంగా ఉంటుందా? ఓకే, పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోతావు. కొద్ది రోజులకి రెక్కలొచ్చాక నీ కొడుకు కూడా నీకు దూరంగా ఉండాల్సి వస్తుంది. అప్పుడేం చేస్తావు? అప్పుడు మాత్రం ఒంటరిగా ఉండలేనా? చెప్పినంత తేలిక కాదు నివాస్. ఒక వయసు వచ్చాక ఒంటరితనం అనేది ఒక నరకం. సరయు మీద ఇంట్రెస్ట్ లేకపోతే no problem, but life long ఇలా ఒంటరిగా ఉంటాననడం కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించు నివాస్. వాళ్ళ ప్రపోజల్కి ఒప్పుకోమని చెప్పను, కానీ లైఫ్ లాంగ్ ఇలా ఒంటరిగా ఉంటానని మాత్రం అనకు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు సంజయ్. ఏమైంది బావా, ఇద్దరికీ నచ్చజెప్పి వస్తున్నావా? కాదు, వాళ్ళకేం కావాలో ముందు అర్థం చేసుకోమని చెప్పొస్తున్నాను. వాళ్ళిద్దరూ ఒక్కటైతే నిజంగానే చాలా బాగుంటుంది బావా అని రాధిక అంటే, వాళ్ళకి రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా ఒకటవుతారు. నిజమా? హా, నిన్ను నేను దూరంగా ఉంచాలనుకున్నాను, కానీ మనిద్దరికీ ముందే రాసిపెట్టుంది, అందుకే ఒకటయ్యాం. వాళ్ళు అంతే.
దిగాలుగా ఉన్న తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుని, వాళ్ళ గురించి నువ్వు ఆలోచించడం మానేసి నా గురించి ఆలోచించు. నీ గురించి ఏం ఆలోచించాలో? ఏంటంటే రేపు మన ఫస్ట్ నైట్, దాని గురించి ఆలోచించు. ఛీ పో బావా అంటుంటే, ఇంకెక్కడికి వెళ్తానే, ఇక నా నుండి నిన్నెవ్వరూ వేరు చేయలేరు అంటుండగానే అతని చెవి పట్టుకుని వెనక్కి లాగిన రమ, అంత ఆత్రం పనికిరాదురా, దేనికైనా ముహూర్తం కావాలి, కాబట్టి నీ యాత్రన్ని కాసేపు ఆపుకో అంటే, అబ్బా నేనేదో సరదాగా అన్నానమ్మా అని నవ్వుతూ అన్నాడు సంజయ్. నవ్వుని ఆపుకుంటున్న రాధికని చూసి, నవ్వుతున్నావు కదా, రేపు నాకు దొరక్కపోవు, అప్పుడు చెప్తా నీ పని అని సంజయ్ అనుకుంటుంటే, చూద్దాంలే అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్న రాధికని చూసి ఉడుక్కుంటూ ఎవరో ఫ్రెండ్ రావడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. వాళ్ళిద్దరినీ చూసి అందరూ నవ్వుకున్నారు. చిన్నబావా, మనం కూడా తొందరగా పెళ్లి చేసుకుందామా అని గౌతమి గోముగా అడుగుతుంటే, ఏంటి ఉన్నట్టుండి నీకు పెళ్లి మీద గాలి మళ్ళింది? రాధికని పెద్ద బావని చూశాక ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుని ఇద్దరం ఒక్కటవుతామా అని ఉంది బావా. ఇప్పుడిద్దరం కలిసే ఉంటున్నాంగా, ఇక పెళ్లి చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే ఏంటి? అది వేరు, పెళ్ళయ్యాక నీ భార్యగా నీ చెయ్యి పట్టుకుని మనింట్లో అడుగు పెట్టడం వేరు. చూడు పెద్దబావ రాధిక ఎంత సంతోషంగా ఉన్నారో. నిజమే, కానీ మన పెళ్లికి మాత్రం 2 years గ్యారంటీగా ఆగాల్సిందే అని సాకేత్ అంటే అతడి షర్టు కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, ఎందుకు బావా? ఆమె చేతుల్ని విసురుగా తన మీదకి లాక్కొని, ఎందుకంటే ఈ 2 yearsలో నాకు కొన్ని పెద్ద ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి, వాటిని సక్సెస్ఫుల్గా క్లియర్ చేయగలిగితే నేను బిజినెస్లో సక్సెస్ అయినట్టే. ఇప్పుడే పెళ్లి అంటూ రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నానంటే బిజినెస్లో అంత ఎఫెక్ట్ పెట్టకపోవచ్చు గౌ. అందుకే అన్నయ్య 2 years అనగానే నేను ఇంకేం మాట్లాడలేకపోయాను. 2 సంవత్సరాలంటే ఏమనుకున్నావు? ఈలోపు మనం ఎన్ని స్వీట్ మెమరీస్ని ఎంజాయ్ చేయొచ్చో తెలుసా అంటూనే ఆమె పెదవులందుకుంటే తన్మయత్వంతో అతని ముద్దుతో జతకలిపింది గౌతమి. కాసేపటికి ఆమె పెదవులు వదులుతూ ఎంగిలంటిన ఆమె పెదవుల్ని మరోసారి లిక్ చేసి, చూసావా, ఇలాంటి మెమరీస్ అన్నీ పెళ్ళయ్యాక రొటీన్గా ఉంటాయి, అదే ఇప్పుడైతే దీన్ని లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకోవచ్చు. అవునన్నట్టు తలుపుతూ అతడి కౌగిట్లో ఇమిడిపోయింది గౌతమి. అయినా 2 ఏళ్లంటే ఎంతసేపే, ఈ 2 yearsలో నీ డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోతుంది. అన్నయ్య ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. ఇన్ఫాక్ట్ నా గురించి నాకంటే అన్నయ్యకే బాగా తెలుసు అంటుంటే, అవును బావా, పెద్ద బావ అందరి గురించి చాలా బాగా ఆలోచిస్తాడు అంటున్న గౌతమిని దూరంగా నవ్వుతూ మాట్లాడుకుంటున్న సంజయ్ రాధికల్ని చూస్తూ, అవును అందరి గురించి ఆలోచిస్తాడు, అందుకే తన గురించి మాత్రమే ఆలోచించే రాధిక తన లైఫ్లోకి వచ్చిందని నవ్వుకున్నారు ఇద్దరు.
సంజయ్ మాట్లాడి వెళ్ళాక ఇద్దరిలోనూ అంతర్మథనం మొదలైతే సరయు ఒళ్ళో నుండి కిందకి దిగిన బాబు ఐస్ క్రీం దగ్గరికి పరిగెడుతూ కింద పడిపోయాడు. దూరం నుండి వాళ్ళిద్దరినీ చూస్తున్న నివాస్ పైకి లేచి వెళ్లేసరికి పరుగున వాడి దగ్గరికి వెళ్లిన సరయు వాడి మోకాళ్ళని చేత్తో తుడిచి అక్కున చేర్చుకొని, ఎవరైనా స్లోగా కదా వెళ్ళేది అని కోప్పడుతుంటే, సారీ పిన్ని, ఐస్ క్రీం తినాలని వెళ్ళాను, నన్నడిగితే నేను తీసుకొస్తాను కానీ ఇషాన్ అంటూ వాడిని ఎత్తుకుని ఐస్ క్రీం తీసుకుని కొద్ది కొద్దిగా వాడికి తినిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య పెరుగుతున్న బాండింగ్ని కళ్ళార్పకుండా చూస్తుండిపోయిన నివాస్కి, నీ గురించి కాకపోయినా బాబు గురించైనా ఒక్కసారి ఆలోచించు, సరయు అయితే భర్తగా నీతో పాటు బాబుకు కూడా తల్లి ప్రేమని పంచగలదు అంటూ అందరూ చెప్పిన మాటలు పదే పదే చెవిలో వినిపిస్తుంటే ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో అసహనంగా అక్కడి నుండి వెళ్లిపోయాడు నివాస్. అర్ధరాత్రి వరకు వచ్చిపోయే గెస్ట్లతో వాళ్ళ ఫోటోలు తీయించుకుంటూ అందరికీ తన భార్యగా రాధికని పరిచయం చేస్తూ బిజీగా గడిచిపోయి ఎప్పుడో అర్ధరాత్రి అందరూ ఇళ్లదారి పడితే మరుసటి రోజు సంజయ్ రాధికల కార్యానికి ముహూర్తం కుదరడంతో ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించి వాళ్లతో మిగిలిన అన్ని పూజలు జరిపించాలని నిర్ణయించారు. అమ్మా, ఎటు మా ఇద్దరికి ముందే పెళ్ళైంది కదా, ఇద్దరం విడివిడిగా ఉండడం ఎందుకు, రోజూ కలిసి కదా పడుకుంటున్నాం అని సంజయ్ అంటే, ఆ పప్పులేం ఉడకవు, ముందంటే తనకి ఆరోగ్యం బాలేదు కాబట్టి తనకి తోడున్నావు, ఇప్పుడలా కాదు, మీ ఇద్దరికి పెళ్ళై 2 రోజులైంది, నీ కార్యానికి రేపటిదాకా టైముంది కాబట్టి రాధిక దగ్గర నేనుంటాను, నువ్వు వెళ్ళి నీ రూంలో పడుకో. తనకి హెల్త్ సరిగా లేదు కదా, మధ్యలో ఏదైనా ప్రాబ్లం అయితే నువ్వు ఉండేది ఇక్కడేగా, నిన్ను పలిస్తాలే, వెళ్ళి నిద్రపో. చూపు కూడా తిప్పుకోకుండా చేస్తున్న రాధిక అందానికి ఆమెనే చూస్తూ అది కాదమ్మా అని సంజయ్ ఏదో చెప్పబోతే ముసలమ్మ కల్పించుకొని, ఒకప్పుడు వద్దు వద్దు అన్నవాడివి, ఇప్పుడు దానికోసం వెంపర్లాడుతున్నావా బాబు అని నవ్వుతుంటే, అది కాదు బామ్మ, అప్పుడేదో తెలియక దాన్ని దూరం పెట్టాను, ఇప్పుడు తనకి దూరంగా ఉండాలంటే ఎన్ని రోజులని, ఇంకొక్క రోజేగా నాయనా, అన్నీ పద్ధతి ప్రకారం జరిగితే బాగుంటుంది, మీ కార్యం జరిగే వరకు మీరిద్దరూ కలిసి ఉండడం మంచిది కాదు. ఇంకెంత, 24 గంటలు, అది గడిస్తే మిమ్మల్ని మేమెవ్వరం పట్టించుకోను కూడా పట్టించుకోమనడంతో సరేనని ఇబ్బందిగా నవ్వి రాధికనే చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు సంజయ్. రాధి, నువ్వు కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని సవితని పిలవమంటావా, సాయం చేస్తుందేమో. వద్దులే అత్తయ్య, ఇదేమి చీర కాదుగా, నేను మార్చుకుంటానంటూ లోపలికి వెళ్ళిన రాధిక ఒక్కొక్కటిగా నగలన్నీ తీస్తుంటే ఆగకుండా మోగుతున్న సంజయ్ ఫోన్ కాల్కి నవ్వుతూ చెవి బుట్టలు తీస్తూనే చెవి దగ్గర పెట్టుకుని, ఏంటి బావా ఇంట్లోనే నుండి ఫోన్ చేస్తున్నావు?
ఏం చేయను, నా పెళ్ళాంతో నేను మాట్లాడాలి అని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, నచ్చట్లేదు. ఒక్కరోజే కదా బావా, అత్తయ్య బామ్మ ఏం చెప్పినా మన మంచికే కదా. నిజమే, కానీ రోజు మనిద్దరం కలిసేగా ఉంటున్నాం. అప్పుడే ఏమీ చేయంది ఇప్పుడు మాత్రం ఏం చేస్తానే? నవ్వుతూ, 2 రోజుల నుండి నిన్ను చూస్తున్న అత్తయ్యకి నీ మీద నమ్మకం పోయినట్టుంది, అందుకే ఒప్పుకొట్టుకోవట్లేదు అంటుంటే, నేనింతలా ప్రేమించిన నా బలహీనత నీకు నవ్వులాటగా ఉంది కదా. చిచి, అలాంటిదేం లేదు బావా. నా మీద నువ్వు పెంచుకునే ప్రేమ చూస్తుంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. కానీ ఒకప్పుడు నన్ను బాధ పెట్టినందుకు దానికి రివెంజ్ తీర్చుకోవాలిగా, అందుకే నిన్ను చూస్తే నవ్వొస్తుంది అని సన్నగా నవ్వుతుంటే, నవ్వు నవ్వు, ఎంత నవ్వినా ఈ ఒక్కరోజే, రేపు చెప్తా నీ సంగతి. అవునా, ఏం చేస్తావో అంటూ చేతి గాజులు రిమూవ్ చేస్తుంటే, ఆ సౌండ్ ఏంటి అని అడిగాడు. డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను బావా. అలాగా, అయితే పూర్తయిందా? ఏంటి? అదే డ్రెస్ తీసేయడం. నువ్వెలా ఉన్నావో ఇప్పుడు ఊహిస్తున్నాలే. ఛీ పో బావా, ఏంటా మాటలు? ఎక్కడికెళ్తా? ఇదే పొజిషన్లో రేపు నా ముందు నిలబడతావుగా, అప్పుడు చెప్తాను నీ పని. నువ్వలా మాట్లాడకు బావా, నాకేదోలా ఉంది. ఎలా ఉందో? మాటలకే ఇలా అయితే రేపు నా చేతలకి నా ముందు అసలు నిలబడగలవా అని సంజయ్ అంటుంటే, అతడి మాటలకి ఆ ఊహకే ఒళ్ళంతా కంపిస్తుంది రాధికకి. తెలియకుండానే అద్దంలో కనిపిస్తున్న తన రూపానికి సిగ్గుతో పక్కనే ఉన్న చున్నీని చుట్టూ కప్పుకొని, నీకు మరీ సిగ్గు లేకుండా పోతుంది అంటూనే వార్డ్రోబ్లో మ్యాక్సీ తీసుకుని వేసుకుంది. సిగ్గా? నీ దగ్గర సిగ్గుపడితే ఎలానే? అయినా సిగ్గుపడ్డానికి నేనేమైనా నిన్ను కొత్తగా చూస్తున్నానా? ఏంటి? అదే, నువ్వు ఫుల్లుగా మందు కొట్టి నన్ను ఆడుకున్నప్పుడు, నీకు సర్జరీ చేసేటప్పుడు నిన్ను చూస్తూనేగా చేశాను అంటుంటే, అయ్యో అంటూ బుగ్గలు కెంపులు కాగా, ఇంకా మాట్లాడుతూ ఉన్న అతని మాటలకి తనువంతా విరహంతో రేగిపోతుంటే బెడ్ మీద వెల్లకిలా పడుకుని కబుర్లతో ఆ రాత్రిని కరిగించేశారు ఇద్దరు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఒక్కో జంట కథ ఒక్కోలా సాగిపోతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.